నాకు కోపం వస్తే నా కోపం చల్లార్చాలి. నేను తిడితే పడాలి, నేను కొడితే ఏడవాలి. ఎంత జీతం కావాలి?
నా చెప్పయ్య గారు, ఈ బానిస కాలం కాదు, ఈ ప్రజాస్వామ్యం, ప్రజలే ప్రభువులు. ఎవడు కావాలి మీ ఉద్యోగం?
నువ్వనుకుంటున్నావు ఇదే బానిసల కాలం. భార్యలంతా బానిసలే, అగ్రకులాల వారికి శూద్రులంతా బానిసలే.
అని మీరు అనుకుంటున్నారు. ఆ రోజులు మారాయి. వీడాకులు పెరిగాయి, వివాహాలకే ఎసరు, బీసీ ఉద్యమాలు పెరిగాయి.
మారిపోయాయిరా, నిజమే.
ఓ ఎక్కది వాళ్ళు అక్కదే, చతుర్వర్ణం మయస్రు.
ఒకే రాజ్యం, ఒకే ఎన్నిక, దొంగ ఓటు, EVMలు, కోర్టులు, ఈసీ సర్వం.
కోర్టులు, ఈసీ సర్వం తమ అదుపు ఆజ్ఞల సామ్రాజ్యం. అవు, ఎక్కడివాళ్లు అక్కడే, చతుర్వర్ణం మయా సృష్టం. తిడతాం, తంతాం, పడేవాళ్లు దళిత శూద్రం. వస్తున్నారు అయ్యగారు. తమ్మినేని అక్కిరాజు, హైదరాబాద్, 13 అక్టోబర్ 2025.